गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
All the papers are deemed have been laid on the table of the house. సంతాప ప్రతిపాదన. సూర్యాపేట జిల్లాలోని సూ సూర్యాపేట శాసనసభ నియోజకవర్గ సభ్యులు శ్రీ రా రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకాదులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన శ్రీ నారాయణ రెడ్డి, శ్రీమతి కమలమ్మ దంపతులకు ఖమ్మం జిల్లాలో పాతలింగాల గ్రామంలో జన్మించారు. వీరి వి- విద్యాభ్యాసం అంతా తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. వీరు arts and science college Warangal నుండి గ్రాడ్యుయేషన్ పట్టా పొందారు. వీరి డిగ్రీ పూర్తి చేసిన అనంతరం శ్రీమతి ఇందిరాగాంధీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరియు రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది టర్ములకు గాను తుంగతుర్తి నియోజకవర్గం నుండి శాసనసభ సభ్యుడిగా నాలుగు పర్యాయములు మరియు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో సూర్యాపేట నియోజకవర్గం నుండి గెలుపొందారు. వీరు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ప్రభుత్వంలో భూగర్భ జలవనరుల ఓడరేవులు మరియు ఇరిగేషన్ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT, communications మరియు యువజన సర్వీసులు మరియు క్రీడల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సీనియర్ ఉపాధ్యక్షులుగా మరియు ఏఐసిసి సభ్యులుగా పనిచేశారు. వీరు ఐదు పర్యాయములు ఎమ్మెల్యేగా గెలుపొంది తుంగతుర్తి మరియు సూర్యాపేట ప్రజల హృదయాల్లో దామగా చెరగ చెరగని ముద్ర వేసుకున్నారు. వీరు ఆయా శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజాసేవే పరమావధిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందారు. వీరు శాసనసభలో ప్రజలకు సంబంధించిన అనేక అంశాలను అంశాలపై ప్రస్తావిస్తూ అందరి మన్ననలను పొందారు. వీరు డెబ్బై మూడు సంవత్సరాల వయస్సులో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటో తేదీన పరమపదించారు. సంతాప ప్రతిపాదన.
రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ కొండా లక్ష్మారెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకాతులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ కొండా లక్ష్మారెడ్డి గారు పంతొమ్మిది వందల నలభై ఒకటి సంవత్సరంలో పెద్దమంగళారం గ్రామము, చేవెళ్ల తాలూకా, రంగారెడ్డి జిల్లాలోని జిల్లాలో జన్మించారు. వీరు పన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు కాలానికి గాను చేవెళ్ల శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. వీరు జర్నలిజంపై మక్కువతో పంతొమ్మిది వందల ఎనభైలో న్యూస్ అండ్ సర్వీసెస్ సిండికేట్ను స్థాపించారు. జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ కోఆపరేటివ్ సొసైటీ మరియు ప్రెస్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ అధ్యక్షులుగా పనిచేశారు. వీరి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉంది. వీరి తాత తాతగారు శ్రీ కొండా వెంకటరంగారెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరు ఎమ్మెల్యేగా గెలుపొంది చేవెళ్ల ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. వీరి వీరు చేవెళ్ల శాసనసభ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజాసేవే పరమావధిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందారు. వీరు శాసనసభలో ప్రజలకు సంబంధించిన అనేక అంశాలపై ప్రస్తావిస్తూ అందరి మన్ననలను పొందారు. వీరు ఏఐసిసి ప్రతినిధిగా, ఏపీ స్పోర్ట్స్ అథారిటీ అధ్యక్షులుగా మరియు గ్రీవెన్స్ సెల్స్ అధికార ప్రతినిధిగా పనిచేశారు. వీరు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడవ తేదీన పరమావధించారు. శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి మరియు కొండా లక్ష్మారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు గాను రెండు నిమిషాల పాటు మౌనం పాటిస్తాం.
ఎందువల్లంటే భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు ఐదు నగరాల్లో కొద్ది రోజుల్లోనే హైదరాబాద్ మొదటి నగరంగా భౌగోళికంగా కానీ, అలాగే పాపులేషన్ వైజ్గా కానీ, అభివృద్ధి వైపుగా కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ అన్ని విధాల అగ్రస్థానంలో చేరేటువంటి అవకాశం కనపడతా ఉంది. ముఖ్యంగా ప్రపంచంలోనే అతి కొద్ది నగరాల్లో హైదరాబాద్ నగరం ఆ కొద్ది నగరాల సరసన చేరటం మనందరికీ హర్షదాయకం. అది ఇదే సందర్భంలో మన మిత్రుడు హరీష్ గారు చెప్పినట్లుగా కొంత ఈ డీసెంట్రలైజేషన్, సెంట్రలైజేషన్ సమస్యలు వచ్చినప్పుడు ఈ పరిపాలనాపరమైన సామర్థ్యం ఎలా ఉంటుందనేది మాత్రం జాగ్రత్తగా చూడవలసినటువంటి అవసరం మన ప్రభుత్వంలో ఉంటుంది.
లింక్ పంపుదాం ఎవరికి? రెండు వందల ఎనభై మంది చూస్తారా? ఏ ఛానల్ ఎందుకు డైరెక్ట్ పెట్టు,
పరిపాలనా సామర్థ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది అధ్యక్ష. చాలా చోట్ల చూస్తున్నాం, ఎవరి వాళ్ళకి చిన్న చిన్న వికేంద్రీకరణలో వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ అన్ని అంశాల్లో కూడా వాళ్ళకి ఎంత నిధులు ఉన్నాయి, ఎంత ఖర్చు ఉంది, దాన్ని ఎలా రాబడి సంపాదించుకోవాలి, ఇటువంటి జాగ్రత్తగా చూస్తారు.
కాపీరైట్ పడుతుంది. నా సెల్ గిదా
అలాగే పారిశుద్ధ్యం ఎలా ఉంచుకోవాలి, రోడ్లు ఎలా ఉన్నాయి, డ్రైన్స్ ఎలా ఉన్నాయి, ఇవి కాన్సన్ట్రేషన్కి చాలా మంచి అవకాశం ఉంటుంది చిన్న అయితే. అదే సమయంలో అలా అని చెప్పి పట్టణాలు గ్రామాలు పట్టణాలుగా మార్చకుండా ఉండలేరు, పట్టణాలు నగరాలుగా మారకుండా ఉండవు, నగరాలు మహానగరాలుగా కూడా మారకుండా ఉండవు. కానీ వీటి మధ్య ఉన్నటువంటి ఆ బ్యాలెన్స్ని, ఆ డిస్టింక్షన్ని జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత ఉంది. గంపగుత్త కలిపేసేసి ఒక పెద్ద ప్రపంచ మహానగరాల్లో ఒక నగర మహానగరంగా హైదరాబాద్ ఉందని ఆ క్రెడిట్ కోసం చేస్తే మాత్రం మనకి భవిష్యత్తు ప్రమాదకరంగా ఉంటుంది.
లింక్ పంపుదాం.
అదే పద్ధతుల్లో ఈ హైదరాబాద్ సంబంధించి ఇప్పటికే అనేక సమస్యలు ఉన్నాయి. అది డ్రైన్ డ్రైనేజ్ సమస్య కానీ, ట్రాఫిక్ కానీ, రోడ్లు మీద వస్తూ ఉంటే మా కొత్తగూడెం లాంటి రోడ్లే బాగున్నాయేమో అనిపిస్తుంది అధ్యక్ష కొన్ని చోట్ల చూస్తూ ఉంటే. అంటే ఇటువంటి సమస్యలు కూడా మౌలికమైనటువంటి సమస్యలు, ప్రాథమికమైనటువంటి సమస్యలు, వీటిని ఎలా పరిష్కారం చేయాలి, ఆ విధంగా అన్ని బహుముఖ రూపాలలో బహుముఖంగా ఆలోచన చేసి బహుముఖ పద్ధతుల్లో పరిష్కారాలు చేసుకుంటూ అప్పుడు కొత్త దాని వైపు వెళ్ళాలి. కానీ అట్లని చెప్పి అది ప్రగతి ఆగిపోవాలని ఆగుతుందని నేనేం అనుకోను. కానీ ఇవన్నీ ఇప్పుడున్న అనుభవాలను దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు ఇంతకుముందు పెద్ద డిస్కషన్ జరిగింది మూసీకి సంబంధించినటువంటి. వర్షాకాలంలో చూస్తాం, ఒక్క అర్ధ గంట కంటిన్యూస్ గా వర్షం వస్తే ఒక పూట మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతున్నటువంటి పరిస్థితులు. చాలా చాలా సమస్యలు ఉన్నాయి మనకు. ఒక సాఫ్ట్వేర్ రంగం ఒకటి, పురాతన కట్టడాలు, చార్మినారు లేకపోతే ఇంక ఇతర కట్టడాలు, ఇటువంటి వాటి వల్ల హైదరాబాద్కి మంచి పేరుంది. ఆ రోజుల్లో ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండేది, వాతావరణం కూడా బాగుండేది. ఇప్పుడు అది కూడా వాతావరణం కూడా అంతా ఈ టెంపరేచర్ ఈ నేపథ్యంలో వాతావరణం కూడా డ్యామేజ్ కలుగుతూ ఉంది. అందువలన ఇది పెద్ద వ్యాస్ట్. ఎందుకంటే తెలంగాణలో దాదాపు మూడో వంతు భాగం ఇవాళ హైదరాబాద్కు వచ్చేసింది. కొన్ని జిల్లాలు జిల్లాలు ఈ మహానగరంలో కలిసిపోతా ఉన్నాయి. ఈ సందర్భంలో ఒకవైపు సంతోషం కలుగుతుంది, ఒకవైపు ఈ సీరియస్ గా ఒక పౌరుడిగా భవిష్యత్తు ఎలా ఉంటుందనేటువంటి సహజమైన ఆదుర్దా కూడా ఉంటుంది. మరోవైపు ఇంత గొప్ప నగరం మనం కలిగినందుకు ఆనందం ఉంటుంది. కానీ ఇంత గొప్ప మహానగరం ఉన్నందుకు కొంత అదనపు అట్రాక్షన్ ప్రపంచంలో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ లేదా కొంత పెట్టుబడుల సేకరణకు కానీ ఇటువంటి వాటికి కొన్ని అవకాశాలు ఉండొచ్చు అధ్యక్ష. అందుకని దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారి ఆయన స్వాధీనంలోని శాఖ ఉంది కాబట్టి ఆయన బాగా టైం స్పేర్ చేయాలి, బాగా అధ్యయనం చేసి ఇప్పటికే ఆయన చెప్పిన మాటలను బట్టి చూస్తే చాలా బాగానే అధ్యయనం చేసి అంటే హైదరాబాద్ ఆ నగరానికి సంబంధించి నాలెడ్జబుల్ గానే మాట్లాడారు. కానీ ఇప్పుడు భవిష్యత్తు ప్రమాదాలు లేకపోతే ఇటువంటి కొంత ఒక ఎక్స్పర్ట్స్ కూర్చోబెట్టుకుని అన్ని వైపులా కాలుష్యం అయితే ఎలా, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ ఎలా, లేకపోతే ఇంకా రోడ్స్ సంబంధించి ఎలా, భవిష్యత్తు ప్రణాళిక ఎలా, ఇవన్నీ ఉండవని కాదు కానీ ఇంకా సీరియస్ గా సీరియస్ గా తీసుకుని ఒక బ్లూ ప్రింట్ తీసి ఆ బ్లూ ప్రింట్ కి అనుగుణంగా మనం ముందుకెళ్తే బాగుంటుంది అనేది సిపిఐగా నా అభిప్రాయం అధ్యక్ష.
Shri Akbaruddin Owaisi గారు.
Honorable Speaker, sir. Sir, I take the opportunity to speak uh, on the bill on the expansion of Greater Hyderabad Municipal Corporation up to the boundaries of the Outer Ring Road and terming this urban sprawl as a Telangana Core Urban Regional T C U R. Sir, we are into the year twenty twenty-six and the bill shall reflect this change. Sir, I may say that the Telangana government seems to be in a hurry to effect the historic changes without taking the opposition parties or even the ruling party functionaries into confidence. Sir, I recall that on twenty-fifth November, the state cabinet decided to merge twenty-seven urban local bodies located within the abutting of the O R R with the G H M C to form what looks like a megapolis bigger than any other municipal corporation in the country. Sir, incidentally, on the same day, the general body of the G H M C at its meeting approved the merger of twenty-seven U L Bs located within or abutting the O R R into the G H M C limits. On first December, the governor promulgated three ordinances, Greater Hyderabad Municipal Corporation Amendment Ordinance twenty-five and uh, Telangana Ordinance number nine of eleven of twenty and Telangana Municipality Second Amendment Ordinance Ordinance number ten of twenty twenty-five, inter alia, the expanding the boundaries of G H M C with the merger of twenty-seven U L Bs, expanded city, and the Ordinance number eleven at Schedule X relating to the merger of twenty-seven erstwhile municipalities and municipal corporation into G H M C. The Ordinance number ten amends the Schedule one of the Telangana Municipality Act. The government issued a G O M S number two sixty-four dated three twelve twenty twenty-five extending the territorial limits of G H M C to Telangana Core Urban Region T C U R. The government issued G O M S number two sixty-six dated eight twelve twenty twenty-five relating to the refixation of wards and the strength of elected ward members of the G H M C at the number three hundred. Sir. So on nine, nine December, the G H M C issued Form one preliminary notification relating to the delimitation of three hundred wards of the expanded
तीन हजार रुपए पे रैपिडो चलाओ, दो राइड्स पे महीने के तीन हजार रुपए और तीन राइड्स पे महीने।
within seven days of the publication of the notification. Only seven days, sir. Thus within, thus, if we have to see all this, sir, thus within fifteen days, the government has transformed the G H M C from being one of the mega corporations to be the single